రోజా రిసెప్షన్ కోసం గదిలో బాగా అలంకరించుకొని ఉంటుంది. అసలు రిసెప్షన్కి సమయం అయిపోయింది. ఇప్పుడు అందరూ కూడా రిసెప్షన్ కోసం వచ్చేశారు. అతిథులందరూ హాల్లోనే ఉన్నారు. ఇంకా ఆ రాజమణిహారం నా చేతికి రాలేదు. అసలు ఎలా ఆ రాజమణిహారాన్ని నా చేతిలోకి ఇప్పుడు తీసుకోవటం అని రోజా ఆలోచిస్తూ ఉంటుంది. కొల్హాపూర్ సంస్థానం నుంచి రావాల్సిన వాళ్ళు కూడా రావటంతో హర్ష, రమాదేవి అందరూ దగ్గర ఉండి వాళ్ళని రిసీవ్ చేసుకుంటూ ఉంటారు. రమాదేవి రోజా దగ్గరికి వచ్చి, ఏంటి రోజా, నువ్వు నాకు ఇచ్చిన మాట గుర్తుంది కదా, నువ్వు ఆ రాజమణిహారం తీసుకొచ్చి నా చేతిలో పెడితేనే నేను నీ మెడలో వేసి ఈ రిసెప్షన్లో నా కోడలు అని అందరికీ పరిచయం చేస్తాను. లేకుంటే నువ్వు ఇచ్చిన మాట, విడాకుల మాట నీకు గుర్తుంది కదా అని మళ్ళీ హెచ్చరిస్తూ ఉంటుంది. నాకన్నీ గుర్తున్నాయి అని రోజా చెప్తుంది. ఇంకోవైపు చామ్ కూడా రిసెప్షన్ కోసం మంచి హాఫ్ శారీ కట్టుకొని ఉంటుంది. ఇప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, అక్కని నమ్మటానికి అస్సలు లేదు. ఆ రాజమణిహారాన్ని ఒక కంట కనిపెడుతూనే అక్కపై ఒక కన్నేసి ఉంచాలి అని చామ్ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఎలాగైనా సరే ఆ రాజమణిహారాన్ని నేను దక్కించుకోవాల్సిందే, ఈ ఇంటి కోడలుగా ఈరోజు గుర్తింపు తెచ్చుకోవాల్సిందే అని రోజా ఏదో ఒక ప్లాన్ని అమలు చేసుకుంటూ ఉంటుంది. తర్వాత ఉపేంద్ర దగ్గరికి ఒక అతను వచ్చి చామ్ వాళ్ళ ఫ్యామిలీ ఫోటోని ఇస్తాడు. అందులో రామచంద్రయ్య, శ్యామల, రోజా, చామ్ నలుగురు ఉన్న ఫ్యామిలీ ఫోటోని చూసుకుంటూ ఇప్పుడు రమాదేవి గారి ఇంటికి వెళ్ళి ఈ ఫ్యామిలీ ఫోటోని వెంటనే ఆవిడికి చూపించేస్తాను, చూపించి ఆవిడికి ఒక షాక్ ఇస్తాను అని ఉపేంద్ర అనుకుంటూ చామ్ వల్ల ఫ్యామిలీ ఫోటోని చూసుకుంటూ ఉంటాడు. ఇంకోవైపు చామంతి దగ్గర ఉన్న రాజమణిహారాన్ని రోజా కొట్టేయటానికి ప్లాన్ చేస్తూ ఉంటే ఉపేంద్ర ఫ్యామిలీ ఫోటోని పట్టుకు వస్తూ ఉంటాడు. ఆ ఫ్యామిలీ ఫోటోని చూడగానే రమాదేవి రోజాని గెంటేస్తుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.